ఏం కోరుతామండి? రండి చూద్దాం. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుతున్న మీరు ఎలాగో నమ్మగలరు? సి, మనుషుల నుంచి మెప్పు కోరుతున్నామా లేదా అద్వితీయ దేవుని నుంచి మెప్పు కోరుతున్నామా? మీరు టీచర్ నుంచి మెప్పు కోరుతారా మార్కులు పొందడంలో, లేదా మీ పక్కన క్లాస్మేట్స్ నుంచి మార్ మెప్పు కోరుతారా క్లాస్ మార్క్స్ విషయంలో? అబ్బా, ఎంత క్లారిటీ కదా. మార్కుల దగ్గరకు వస్తే ఎవరు ఇవ్వాలా? టీచర్ ఇవ్వాలా. అదే మరి పొగడతల దగ్గరకు వస్తే దేవుడు వద్దు, ఎవరు కావాలా? మనుషులు కావాలా. పక్కోడు వచ్చి నీకు వంద మార్కులు రా అంటే ఒప్పుకుంటారండి? టీచర్ వచ్చే ఇవ్వాలి మార్కులు. కానీ అదే మనం మెప్పు దగ్గరకు వచ్చేసరికి మనుషులు మెప్పు, మనుషులు పొగిడితే హ్యాపీ అయిపోతాం. కానీ అద్వితీయ దేవుడు మనల్ని పొగడకపోతే ఇంక ఏం లాభం? ఈరోజు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మనుషుల మెప్పు కోరుతూ మనుషుల ఒపీనియన్ కొరకు ఎన్ని అసలు ఈరోజు మనుషుల మెప్పు పొగిడితే ఏమో సంతోషపడతాం, అదే మనుషుల మెప్పు రాకపోతే మనసు ఏమవుతుందండి? గాయపరచబడుతుందా? ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మనుషుల మెప్పు, మనుషుల ఒపీనియన్లు, మనుషుల అభిప్రాయాలు ఎలా మారిపోతాయో తెలుసా అండి? కనీసం ఒక క్షణం కూడా కాన్స్టెంట్గా ఉండదండి. బహుశా మీకు తెలుసు, స్కూల్ బెల్ ఉదయకాలం మనిషికి స్కూల్ పిల్లలకి టెన్షన్ కలిగేస్తుంది. తొమ్మిది గంటలకు స్కూల్ బెల్ కొడుతుంటే టెన్షన్, పరిగెడతా ఉంటారు, ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు. అదే స్కూల్ బెల్ ఫోర్ థర్టీకి ఎంత ఖుషో బ్యాగులు ప్యాక్ చేసుకుని రెడీగా ఉంటారు. ఏది ఎప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది, ఆ బెల్ కొట్టినా ఎంత హ్యాపీనో. బెల్ ఒకటే, కాలం మారేసరికి వ్యక్తుల ఒపీనియన్ ఏమైంది? మారిపోయింది. ఎంత త్వరగా మారిపోతారో తెలుసా మనుషులు? ఎంత త్వరగా మారిపోతారో తెలుసా? People's opinion about you will change overnight. రాత్రి రాత్రి మారిపోతుంది, రాత్రి రాత్రికి ఎంత త్వరగా మారిపోతుందో తెలిస్తే మనుషుల మెప్పును కోవడం కూడా నువ్వు ఇష్టపడవు. It's so fleeting, it's so fleeting. అసలు మనిషి జీవితమే ఆవిరి అన్నాడు దేవుడు, అంతలో కనపడి మరి మనిషి జీవితం అంతలో అంత ఆవిరిపోతే మనిషి అభిప్రాయం ఓ తరతరాలు ఉండిపోతుందా? వాడి ప్రాణమే ఉండదంటే మరి వాని ఒపీనియన్ ఎంతసేపు ఉంటుంది? ఆఫ్టర్ ఆల్ ఈరోజు విషాదకరమైన ప్రపంచం ఏంటంటే, ఈరోజు ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో ఎన్ని లైక్లు వచ్చాయి, ఎన్ని షేర్లు వచ్చాయి, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, స్టేటస్ ఎంతమంది చూశారు, చూసి కూడా కామెంట్ లేదా?